Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. విత్తుట కోయిట ప్రతి వ్యక్తి వెనక పనిచేస్తున్న అదృశ్యమైన నియమం. ఆదికాండం 8:22లో భూమి నిలిచినంత వరకు వెదకాలము కోతకాలము, అంటే విత్తుట కోయిట ఉండక మానవు. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ యొక్క విత్తుట కోయిట నియమంలో మనం యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ఉపమానం గురించి మనం ధ్యానం చేస్తూ నాలుగు రకాల నేలల్లో మరి మొట్టమొదటి నేల గురించి నేర్చుకుంటూ వచ్చి ఉన్నాం. మరి వారినే త్రోవ పక్కన పడిన విత్తనాలనే మన క్రైస్తవులకు ఆపాదిస్తే ఫుట్పాత్ క్రిస్టియన్స్గా మనం ధ్యానించాం. ఒకవేళ వర్తమానం వినకపోతే మరలా మీరు వెనక్కి వెళ్ళి వినొచ్చు. ఈరోజు రెండవ రకమైనటువంటి నేల, అనగా రెండవ రకమైన క్రైస్తవుల గురించి ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. ఇక్కడ రెండవ రకమైన నేల ఏంటంటే రాతి నేల. మొట్టమొదటిది త్రోవ ప్రక్కన పడినటువంటి విత్తనాలు. విత్తనాల ప్లేసులు క్రైస్తవుడు పెట్టుకుందాం మనం. త్రోవ ప్రక్కన పడిన క్రైస్తవుడు అనగా వే సైడ్ లేదా ఫుట్పాత్ క్రిస్టియన్. నెంబర్ 2 రాతి నేల క్రైస్తవులు. వీరినే రాకీ క్రిస్టియన్స్ లేదా స్టోనీ క్రిస్టియన్స్ అనొచ్చు అన్నమాట. మొదటి రకం క్రైస్తవులు వాక్యాన్ని గ్రహించలేని వారు, అనగా త్రోవ పక్కన పడ్డవారు. ఇప్పుడు రెండవ రకం క్రైస్తవులు ఎవరంటే మనం చూద్దాం, జాగ్రత్తగా వినాలి. ఇక్కడ రాతి నేలలో మళ్ళీ మనకి ఒక కొన్ని లక్షణాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. 4 లక్షణాలు మళ్ళీ ఈ రాతి నేలలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాతి నేల లక్షణాలు చూసినట్లయితే చాలా మన్ను లేని నేల, అంటే కొంత మన్ను ఉన్నదని అర్థం. అందుకే వీరు వాక్యాన్ని గ్రహిస్తారు కాబట్టి విత్తబడిన విత్తనం వెంటనే నాటబడి మొలుస్తుంది. దేవునికి స్తోత్రం. వింటున్నారా? రాతి నేలలో మళ్ళీ జాగ్రత్తగా వినాలి. చాలా మన్ను లేని నేల అంటే కొంచెం మన్ను ఉన్నది అని అర్థం అనమాట. అక్కడ వారు ఆ విత్తనం పడుతుంది, వాక్యాన్ని గ్రహిస్తారు, వెంటనే అది నాటబడి మొలుస్తుంది. మళ్ళీ ఇందులో రెండవ నేల ఏంటంటే రాతి నేల. ఈ రాతి నేల అంటే ఏంటంటే వేరు లోతుగా వెళ్ళలేనటువంటి నేల కాబట్టి ఎండిపోవటానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ రాతి నేల అంటే కఠినమైన హృదయము, కఠినమైన మనస్సు. అందుకే ఎప్పుడు కూడా మరి దేవుని ఎడల మనుషుల ఎడల కఠినత్వాన్ని పెంచుకోవద్దు. వింటున్నారా? చాలామంది చాలా కఠినంగా ప్రవర్తిస్తారు, కఠినం చేసేసుకుంటారు. మరి ఇంక నా జీవితంలో ఈ వ్యక్తితో నేను మాట్లాడను, నా జీవితంలో ఈ వ్యక్తిని నేను క్షమించను అనేటువంటి తీర్మానాలు తీసుకుంటుంటారు. కాబట్టి ఎప్పుడు కూడా కఠినమైన హృదయము దేవుని ఎడల కానీ మనుషుల ఎడల కానీ అది కఠినత్వాన్ని పెంచుకోవద్దు, కఠినం కలిగి ఉండొద్దు. తర్వాత మనం చూసినట్లయితే చనిపోయిన వారైనా సరే, మరి బ్రతికగలిగిన మరి ఎవరైనా బ్రతుకున్న వాళ్ళైనా చచ్చిపోయిన వాళ్ళైనా సరే వాళ్ళ మీద మీరు హృదయంలో ఈ యొక్క కఠినత్వాన్ని పెంచుకుంటే అది దాన్ని ఎలాగ వివరించారంటే, ఒకవేళ చచ్చినోడన్నా తిరిగి బతుకుతాడేమో కానీ ఈ హృదయ కాఠిన్యం ముదిరినోడికి ఇంకా తిరిగి బ్రతికే అవకాశం లేదన్నమాట. తిరిగి జీవించడానికి అవకాశం ఉండదంట. అంటే ఒక మనిషి నిజంగా చనిపోయి ఒకవేళ మరలా ఆయన లాజర్ గారు చూడండి చనిపోయి బ్రతికాడు. అలాగ ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత తిరిగి బ్రతికేటువంటి అవకాశం అంటూ ఉన్నదేమో కానీ, ఎవరైతే ఈ యొక్క హృదయాన్ని కఠినపరుచుకొని హృదయ కాఠిన్యం చేత నింపబడిపోతారో వాళ్ళకి మరి ఎలాగంటే అసలు మందే లేదంట. ఏ విధమైనటువంటి మందు కూడా ఇంకా వాళ్ళకి అంటే వైద్యము కానీ ఏమీ లేదు అని చెప్పడానికి అది నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను అన్నమాట. అందుకనే బైబిల్లో సామెతలు 29:1లో, సామెతల గ్రంథం 29 అధ్యాయం 1 వచనం మనం చదివినట్లయితే, ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వారు మరి తిరుగు లేకుండా, అంటే బాగుపడుటకు అవకాశం లేకుండా హఠాత్తుగా నాశనమైపోతారంట. చూసారా ప్రియులు, ఎంత భయంకరమైన విషయాలు ఇవన్నీ కూడాను. చాలామంది ఎంత చెప్పినా కూడా వినరు. ఎన్నిసార్లు వారిని దేవుని వాక్యం తాకినా కూడా దాన్ని గ్రహించరు. కాబట్టి ఈ యొక్క రాకీ క్రిస్టియన్స్లో అంటే ఈ స్టోనీ అనగా ఈ రాతి నేల క్రైస్తవుల్లో మరి చాలా మన్నులేని నేల, రాతి నేల మీద క్రిస్టియన్స్లా చాలామంది ఉంటారు. మూడవది చెమ్మలేని నేల. ఈ చెమ్మలేని నేల అంటే ఏంటంటే నీరు లేనటువంటి, నీటి సరఫరా లేనటువంటి నేల. కాబట్టి మొక్క ఎదగటానికి పోషణ లేదు. నేల బాగుంది, నీరు సరఫరా బాగున్నట్లయితే అది బాహ్యంగా ఎంత ఎండ ఉన్నా కూడా మొక్క పచ్చగా ఉండి ఎదుగుతుంది.
అందుకే సూర్యుడు ప్రతిరోజు ఉదయించడం ఎంత సర్వసాధారణమో, నీలో ఎదిగే వాగ్దానాన్ని ఎండిపోజేయటకు శ్రమలు రావడం అంత సర్వసాధారణం అన్నమాట. గమనించాలి, వాక్యమే విత్తనము, వాక్యమే నీరు కూడా. వింటున్నారా? వాక్యమే విత్తనము, వాక్యమే నీరు. మరి చెమ్మను రాతి నేలకు అందించాలంటే గమనించాలి, ఈ రాతి నేలకు చెమ్మ తగిలేలా చేయాలి. అంటే ఏంటంటే వాక్యాన్ని ధ్యానించడమే నీటి సరఫరా చేసే విధానం. వాక్యమే విత్తనం, వాక్యమే నీరు, ఆ వాక్య ధ్యానమే నీటి సరఫరా చేసేటువంటి విధానం. Meditation of God's word is the method of supplying water to the soil and seed. Thinking the word is watering, speaking the word is watering, hearing the word is watering. Hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఏ వాక్యం విత్తనంగా పనిచేసిందో అదే వాక్యము ఆ విత్తనానికి నీరులాగా పనిచేస్తుంది. ఏ వాక్యం విత్తనంగా పనిచేసిందో అదే వాక్యం ఆ విత్తనానికి నీరులాగా కూడా పనిచేస్తుంది. నీవు తిరిగి జన్మించినట్లయితే నీ హృదయము రాతి హృదయము కాదు. అందుకే వాక్య ధ్యానం ద్వారా మన మనస్సు మెత్తని మనస్సులాగా మారి మంచి పొలములాగా మారాలి. మనసే హృదయానికి ద్వారం. Amen. Mind is the gateway to the heart. మనసే హృదయానికి ద్వారం. Mind is the gateway to the heart. అందుకే వాక్య ధ్యానం చేసేటువంటి వారు అత్యధికంగా వర్ధిల్లుతూ ఉంటారు. Amen, amen. Thank you Lord. చూడండి, వాక్యాన్ని ధ్యానించేవారు, వాక్యాన్ని వినేటువంటి వారు, వింటున్నారా? Thinking the word is watering, speaking the word is watering, hearing the word is watering. చూసారా? వాక్యాన్ని ధ్యానించాలి, మాట్లాడాలి, వినాలి. కాబట్టి ఎవరైతే ఎక్కువగా వాక్యాన్ని ధ్యానిస్తారో వాళ్ళు ఎక్కువగా ఎదుగుతారంటండి, ఎక్కువగా ఎదుగుతూ ఉంటుంటారు. కాబట్టి ఇది మన్ను లేని, వేరు లేని, చెమ్మ లేని నేల. వింటున్నారా? ఇది మన్ను లేని, వేరు లేని, చెమ్మలేని నేల. ప్రభువు అనగా సూర్యుడు ఉదయించినప్పుడు అని చెప్పారు కదా, సాతానుడు గ్రహించబడినటువంటి వాక్యాన్ని మింగివేయలేడు. కాబట్టి క్రమక్రమంగా ఎదుగుతున్నటువంటి వాగ్దానం అనేటువంటి మొక్క ఎండిపోవుటకు శోధనలను, శ్రమలను, హింసలను ప్రయోగిస్తాడు. సైతానుగాడు ఉపయోగిస్తూ ఉంటుంటాడు. గమనించండి, ఈ శ్రమల ద్వారా వాక్యాన్ని ఎండిపోజేటకు సాతాను ప్రయోగించేటువంటి ఆయుధం అంతేగాని దేవుడు పంపినటువంటిది కాదు. వింటున్నారా? ఈ శ్రమలు వాక్యాన్ని ఎండిపోయి చేయడానికి సైతానికి ప్రయోగించేటువంటి ఆయుధం, అంతేగాని దేవుడు పంపింది కాదు. అయితే వారిలో వేరు లేనందున కొంతకాలము వారు నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలగగానే వారు అభ్యంతరపడతారు. మార్కు 4:17. కాబట్టి వీరు కొంతకాలం స్థిరంగా ఉంటారు, కానీ చిన్న సమస్యలు వస్తే సులభంగా విశ్వాసాన్ని వదిలేస్తారు. వింటున్నారా? చిన్న సమస్య వస్తే సులభంగా విశ్వాసాన్ని వదిలేస్తారు. నెక్స్ట్ నాలుగో రకం మనం చూసినట్లయితే, నాలుగోదిగా నేల, వేరులేని నేల. వేరులేని నేల అంటే శ్రమలలో, హింసల్లో నిరీక్షణతో కూడినటువంటి ఓర్పు లేకపోవడం. ఆత్మీయమైనటువంటి యాత్రలో నిరీక్షణతో కూడినటువంటి ఓర్పు చాలా ప్రాముఖ్యమైనటువంటిది. నిరీక్షణ లేకుండా ఉంటే విశ్వాసం లేదు, ఓర్పు లేకుంటే వాగ్దానాలు నెరవేరవు. రాతి నేల అంటే పట్టుదల లేనివారు. రాతి నేల అంటే పట్టుదల లేనివారు త్వరగా వదిలేస్తారు. ఒకవేళ సైతాన్ గాడి నుంచి శ్రమలు నేరుగా నీ పైకి వస్తున్నాయంటే అపవాదిని ఎదిరించు. సైతాన్ గాడి దగ్గర నుంచి శ్రమలు నేరుగా నీ దగ్గరకు వస్తున్నట్లయితే సైతాన్ గాడిని ఎదిరించు. దేవునికి లోబడి అపవాదిని ఎదిరించేటప్పుడు వాడు మరి మీ వద్ద నుంచి పారిపోతాడంట. యాకోబు 4:7 చూసినట్లయితే, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించి, అప్పుడు వాడు మీ వద్ద నుంచి పారిపోవును. ఆమేన్. ఒకవేళ సాతాను మనుషుల ద్వారా నిన్ను శ్రమ పెట్టుచున్నట్లయితే, వింటున్నారా? సైతానుగాడు మనుషుల ద్వారా నిన్ను శ్రమ పెడుతున్నట్లయితే దేవుని చేతులకు అప్పగించు. రోమా 12:19, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియ్యుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును అని ప్రభు చెప్పుచున్నాడని రాయబడింది ఇక్కడ. ఈ రకమైనటువంటి రాతి నేల క్రైస్తవులు ఎక్కువగా ఆవేశపరులుగా ఉంటారు. వీరు ఎక్కువ సంతోషాన్ని తట్టుకోలేరు, ఎక్కువ దుఃఖాన్ని తట్టుకోలేరు. నేనెప్పుడూ మరి చూసినటువంటి విధానంలో ఇటువంటి మనుషుల్ని ఎక్కువ చూస్తుంటుంటాను. సంతోషాన్ని తట్టుకోలేరు, దుఃఖాన్ని తట్టుకోలేరు. వీరు దీపావళి రాకెట్ లాంటి వాళ్ళు అనమాట. దీపావళి రాకెట్ కూడా అంతే కదా, రాకెట్ లాగానే ఉంటుంది.
దీపావళి ర్యాకెట్ కూడా సేమ్ మామూలు ఒరిజినల్ ర్యాకెట్ ఎలాగుంటుందో ఆ ర్యాకెట్ లాగానే ఉంటుంది. అయితే ఎంత వేగంగా పైకి వెళ్తుందో అంతే వేగంగా కింద పడిపోతుంది. గమనించాలి. శ్రమలో మనం నిరీక్షణతో కూడినటువంటి ఓర్పును కలిగి ఉన్నట్లయితే ఎక్కువ ఎదగటానికి ఆస్కారం ఉంటుంది. అప్పుడే వేలు లోపలికి వెళ్తాయి, వ్యాపిస్తాయి. అయినా కానీ ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలారు. నిర్గమకాండం 1:12. వింటున్నారా? శ్రమలు ఎక్కువైతే వేలు లోపలికి వెళ్తాయి, వ్యాపిస్తాయి. నిర్గమకాండం 1:12 ప్రకారం ఆయనను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి. గమనించాలి ప్రియులరా, వాక్యం అర్థం కావడమే కాదు కానీ నెరవేర్పు వరకు శ్రమలలో ఓర్పు చాలా ముఖ్యం, చాలా అవసరం. అర్థమైందా? వాక్యం అర్థమైతే సరిపోదు, అది నెరవేర్చబడేంత వరకు కూడా శ్రమలు వచ్చినప్పుడు వాటిని ఓర్చుకుంటూ ఉండాలి. చాలా ముఖ్యమైన విషయం అది. రోమా 12:12 చెప్తున్నాడు కదా దేవుడు, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమ యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ఆమేన్. యెషయా గ్రంథం 48:10 చూసినట్లయితే మనం సౌలు చూడని ప్రియులారా, ఓర్పు లేక శ్రేష్టమైన ఆశీర్వాదాలను సౌలు పోగొట్టుకున్నాడు ఓర్పు లేకపోవడం వల్ల. యెషయా 48:10 దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను పుటము వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలుములో నిన్ను పరీక్షించి తిని. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పిన మత్తయి 22:14. అంటే ఎవరి జీవితంలో దేవుని ప్రణాళికలు నెరవేరుతాయో తెలుసా? శ్రమలలో ఓర్పుతో దేవుని కొరకు కనిపెట్టు వారి జీవితంలోనే. ఆమేన్. ఎవరి జీవితంలో దేవుని ప్రణాళికలు నెరవేరుతాయంటే శ్రమల్లో ఓర్పుతో దేవుని కొరకు కనిపెట్టుకుని వారి జీవితాల్లో మాత్రమే. సామెతలు 14:29 చూసినట్లయితే, దీర్ఘశాంతం గలవాడు మహావివేకి. బా, a winner never quits, a quitter never wins. <laughs> చూసారా? కాబట్టి ఈ రోజున చాలా అమూల్యమైన సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియజేశాడు. రాకీ క్రిస్టియన్స్ చూస్తానికి బాగున్నట్టుగానే ఉంటారు. ఈ స్టోనీ క్రిస్టియన్స్, రాతి నేల క్రైస్తవులంతా కూడాను. మరి వీళ్ళు ఏం చేస్తారంటే ప్రియులరా, వాక్యం విన్న వెంటనే, స్వీకరించిన వెంటనే ఫలించడం ప్రారంభిస్తారు.
మంచిగా అనిపిస్తారు, కానీ ఓపిక చేదుగా ఉంటుంది, కానీ దాని ఫలితం మాత్రం చాలా తీయగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఈ 4 రకాల నేలలో 2 రకాల నేలల గురించి మనం తెలుసుకున్నాం. ఫుట్పాత్ క్రిస్టియన్స్, రాకీ క్రిస్టియన్స్. ఇందులో మనం మరి ఏం నేర్చుకున్నాం? ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడినట్లుగా మనమంతా కూడా ప్రార్థన చేద్దాం. యేసయ్యా, విత్తబడిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి విస్తరించి నూరంతల పంట అనుభవించేలా చేసావు, నీకు వందనాలు. Thank you Jesus. ప్రతి హృదయాన్ని కదిలించావు దేవానికి వందనాలు. ప్రతి బంధకాలను తెంచివేసావు దేవానికి వందనాలు. Thank you Lord, thank you Jesus. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.